కదిరి తెలుగుదేశం పార్టీ తరఫున పాత్రికేయ మిత్రులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటాం. ఈరోజు ఒక వైసీపీ నాయకుడు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించి తెలుగుదేశం పార్టీలో ఒక ముఖ్యమైన నాయకుడు, ముఖ్యమైన కార్యకర్తలు నా మీద అనవసరంగా బురద జల్లుతారనేది ఆరోపణలు చేస్తా ఉన్నాడు. మేము అడుగుతా ఉన్నాం, నువ్వు చెప్పినట్లుగా గత నీ రాజకీయ చరిత్ర మొత్తం కదిరి నియోజకవర్గ ప్రజలకు అందరికీ సుపరిచితం. అంతేకాకుండా నువ్వు గతంలో ఏం చేసినావు? రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరుతో చాలామందికి డబల్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు పుట్టించిన సందర్భాన్ని ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా కొత్త బైపాస్ రోడ్డుకి ఆనుకొని 470 సర్వే నెంబర్కి ఆనుకొని ఉన్నటువంటి 33 సెంట్లు ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి నీ సొంత ప్లాట్లలో కలుపుకొని వాటిని కూడా రిజిస్ట్రేషన్ చేయాలని ప్రయత్నం చేసినటువంటి ఘరానా మోసగాని నువ్వు. అంతేకాకుండా గత జాతీయ పార్టీలో పనిచేసిన అనుభవాన్ని అడ్డుపెట్టుకొని సభ్యత్వాల పేరుతో, పార్టీ పదవుల పేరుతో నీ చుట్టూ ఉన్న మహిళా కార్యకర్తల్ని మోసం చేసింది నిజం కాదా అని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా మైనార్టీలకు ఏదో ఖాళీ చెక్కులో ఏదో ఫిగర్లు రాసి చెక్కులు పంచేసి మేమేదో ఉద్ధరించేసాం మిమ్మల్ని, వాళ్ళని అమాయకులు చేసి నీ చుట్టూ తిప్పుకునేది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా మరొక విషయం, నియోజకవర్గ ప్రజలందరికీ తెలియని విషయం, ఓబులేశ్వర స్వామి కొండ, మీ గ్రామాలకు దగ్గరగా ఉన్నటువంటి కొండ, దాంట్లో నువ్వు మైనింగ్ చేయలేదా అని అడుగుతా ఉన్నాం. నువ్వు ఎందుకు చేసినావు మైనింగ్? నీ దారి, ఆ కొండకు పోయే దారిని నువ్వు డైవర్ట్ చేసి తవ్వకాలు జరిపింది వాస్తవం కాదని అడుగుతా ఉన్నాం. అది మీ మండలంలో మీ సామాజిక వర్గం నాయకులు కూడా అడ్డుపడింది నిజం కాదని మేము అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఆ మండలానికి సంబంధించిన బండ్లపల్లి హరిజనవాడికి సంబంధించిన దళితులను నువ్వు మోసం చేసింది నిజమా కాదా అని అడుగుతా ఉన్నాం. దారి చూపిస్తానని చెప్పి వాళ్ళని 2-3 వారాలు నీ చుట్టూ తిప్పుకునేది వాస్తవం కాదా అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా రాజకీయాల్లో నేను చాలా దఫాలుగా ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ప్రయత్నం చేశానని ఘనంగా చెప్పుకుంటాను. ప్రయత్నాలు చాలామంది చేస్తారు, కానీ ఎమ్మెల్యేలుగా గెలవగలిగింది ప్రజాభిమానం చూరుకున్న వాళ్ళు మాత్రమే ఎమ్మెల్యేలుగా గెలుస్తారు. ఈ నిజం నీకు బోధపడలేదా అని మేము అడుగుతా ఉన్నాం. ప్రజలకు సేవ చేసినావు. ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం, వజ్రా ఫౌండేషన్ ఏమేమి చేసింది, ఏం అక్రమాలు చేసింది, నిజాయితీగా జనాల్లో పనిచేసిందా, దీని మీద నీకు చిత్తశుద్ధి ఉంటే శ్వేతపత్రం రిలీజ్ చేయి. వజ్రా ఫౌండేషన్ తరపున గతం నుంచి ఏం చేశామే పబ్లిక్ సర్వీస్లో, దానికంటూ ఎంత ఖర్చు పెట్టినావు, దానికి అసోసియేట్ చేసిన హాస్పిటల్ ఖర్చు ఎంత భరించింది, నువ్వు ఎంత మాత్రం భరించుకున్నావు, ప్రజలకు సేవ చేస్తానంటున్నావు కదా, దాని మీద నువ్వు ఎంత మాత్రం ఖర్చులు భరించినావు అనేది శ్వేతపత్రం రిలీజ్ చేయి. నీలో నిజాయితీ ఉంటే అప్పుడు ఒప్పుకుంటాం మేము నువ్వు జనాలకి నిజాయితీగా సేవ చేసినావని. అంతేగాని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏదో చేశారంటావు, ఏం పని ఉన్నాయా నీకు అర్ధరాత్రి పూట్ల పోయి? విరుదనారాయణ గుడి అది నీకు చరిత్ర తెలుసో తెలుదో, ఏదో వినాయకుడి ప్రతిమ ఉంది అంటాడో, పెరుగుతూ ఉంది అంటాడో, బాగుంది, అదేదో పురావస్తు శాఖ వాళ్ళు నిర్ధారణ చేస్తారు ఇది నిజమా కాదా అనేది. అంతేగాని మీరిద్దరూ అర్ధరాత్రి పోయి పూజలు చేయడం అయింది. అది మీ గెటప్ చూస్తే క్షుద్ర పూజలు చేశారని అనుకుంటారు, కానీ భక్తి పారవశ్యంతో అది కార్తీక పౌర్ణమి రోజు పోయాలంటే పుణ్యక్షేత్రాలు పెద్ద పెద్ద ఉన్నాయి. కదిరిలో శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు ఉన్నారు. ఇట్లా గుళ్ళు పెద్దవే ఉన్నాయి, పోయి పూజలు చేయొచ్చు కదా. అది వదిలేసి ఎక్కడో మారుమూల అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గుడికి పోయి అర్ధరాత్రి మీరు పూజ చేయడంలో ఆంతర్యం ఏదని పసిగట్టిన చుట్టుపక్కల గ్రామస్తులు నిలదీసినారే తప్ప తెలుగుదేశం పార్టీ వాళ్ళ కదిరి నుంచి మేము ఎవరు రాలేదప్ప మిమ్మల్ని నిలేసేదానికి. ఇది తెలియకుండా మాట్లాడుతున్నావు నువ్వు. మా నాయకుడు ఏమైనా చెప్పినాడు అంటాడు, ఇంతవరకు మా నాయకుడు మాతో మాట్లాడేదిలే. ఏమంటే నువ్వు పార్టీ కార్యకర్తల మీద నిందారోపణలు చేస్తాడని ఆవేశపడి మేము మాట్లాడుతున్నాం తప్ప ఇంతవరకు మా వాళ్ళు ఎవరు స్పందించడంలే. కానీ నువ్వు గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తెరుచుకుంటాడు, అదేదో చెప్పేది శ్రీరంగ నీతులు దూరేది యాదో గుడిసెలంట, అట్లుంది నీ వ్యవహారం అంతా చూస్తా అంటే. నువ్వు మాట్లాడేది రాజకీయంగా డైరెక్ట్గా మమ్మల్ని ఎదుర్కో, చేత కాకపోతే సైలెంట్ అయిపో. అంతేగాని మేమేదో పొడుస్తాం, నీ పబ్లిసిటీ పిచ్చి ఆటి వరకు ఉందంటే పీక్ స్టేజ్ దాటింది నీకు, పీక్ స్టేజ్ దాటిపోయింది. ఏం మాట్లాడతావంటే నేను గెలవ, నేను గెలిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా, శాశ్వతంగా రాజకీయాలు వదిలేస్తా అంటావు. నీ నాలుక, నీ నిజాయితీ, నీ నిక్కచ్చితనం వాడే తెలుస్తుంది. ఆ రోజు చెప్పిన మాట మీద ఏమన్నా నిలబడినావా నువ్వు? అది లేదే. నిలబడక పోగా మళ్ళీ వచ్చి మీటింగ్లో పక్కన కూర్చుంటావు. సిగ్గు శరం లేకుండా నువ్వు ఏడ పడితే ఆడ ఏదేదో మాట్లాడతావు. చేసేది జనాలు ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తారనే విషయం తెలిసి నువ్వు అదే జనాల్ని రాజకీయంగా మోసం చేస్తున్నావు. నువ్వు కదిరి నియోజక ప్రజలు అమాయకులు అనుకుంటున్నావు. నువ్వు మాట్లాడితే అదేదో చెప్తావు, కార్యకర్తల్ని హరాస్ చేస్తున్నారు, కార్యకర్తలు బెదిరిస్తూ ఉన్నారు. అంటే గత 5 సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడిన కష్ట నష్టాలు మీకు తెలియవు, పెట్టినోళ్ళు మీకు తెలియవు, పడినోళ్ళు మాకు తెలుసు. మా కార్యకర్తల మీద ఒక్కొక్కరి మీద 7-8 కేసులు ఉన్నాయి, 13-14 కేసులు ఉన్నాయి. ఇవేం గుర్తురాలే మీకు? మాట్లాడితే పోలీసుల్ని కూడా కార్యకర్తలు చేసి మా మీద ఉసిగొలిపిన ఘనమైన చరిత్ర మీ పార్టీది.
ఇవన్నీ మర్చిపోయేసి మేమేదో మీరు చేసింది తప్పుడు పని, ఆడికి పోయినారు తప్ప మీ వెహికల్ అది సీజ్ కాబడలే, మీ సెల్ ఫోన్లు ఎవరు పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకోలే, మీతో పాటు వచ్చిన వాళ్ళని విచారించలే, మీ ఇద్దరిని మాత్రమే 41 నోటీస్ ఇచ్చేసి పంపించేశారు. ఇట్లా చేస్తా పోతే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ప్రతి ఒక్క గుడి గోపురాలకి అర్ధరాత్రి పూట్ల పోయి తవ్వకాలు చేసేసి 41 నోటీస్ ఇస్తారులే పోలీసు వాళ్ళు అని చెప్పి కాసుకుంటారు. ఇది తప్పు. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక ధర్మానికి ఒక మతానికి సంబంధించిన మనోభావాలతో ఆడుకునేదే కాకుండా అర్ధరాత్రి అపరాత్రి గుళ్ళకు పోయినా మేము పూజల కోసమే పోయినామని లేనిపోయిన అబద్ధాలు చెప్తూ పక్కగా పొట్ట గడవడం రాజకీయంగా మీరు ఆ పోషించుకోవడం మీకే తగిన వ్యవహారం. అది వైసీపీ నాయకులు ఎట్లా తయారైనారంటే వాళ్ళు తప్పు చేస్తారు, కానీ జనాలకు అర్థం కాకుండా అందంగా అల్లికలు చేసి మాట్లాడడంలో దిట్ట వాళ్ళు. కానీ తెలుగుదేశం పార్టీ అన్ని విషయాలు పరిశీలిస్తుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీరు చేస్తున్న అవినీతి అక్రమాల్ని ప్రతి ఒక్క దాన్ని బయటికి తీస్తాం. ఏమైనా అంత ఇది మీకు ఏది నితిన్ గడ్కరీతో నువ్వు మాట్లాడి బైపాస్ రోడ్డు డిపిఆర్ తెప్పించినావా? సిగ్గన్నా ఉండాలి ఇట్లా మాటలు చెప్పుకొని పోవాలంటే. ఆ దేవర చెరువు చేపల చెరువులో మీరు పోయి ఇదేదో చేసినామంటారా? మా వాళ్ళు పేదోళ్ళయ్యా స్వామి, మా వాళ్ళు నిరుపేదలు, దళిత కులాల వాళ్ళు చెరువులో చేపలు పట్టుకుంటామని ఆడికి పోతే మా వాళ్ళ మీద దాడి చేసేదానికి వస్తే మేము తిరగబడ్డం తప్పవుతుందా? మీరు మీ పార్టీ తరఫున మూకుమ్మడిగా ఒక 10-15 మంది బండ్లు వేసుకుని వచ్చి కార్లు వేసుకుని వచ్చి బెదిరిస్తారు మీరు. మా పార్టీలో నిరుపేదలే ఎక్కువ ఉండేది. మేము కార్లు గీర్లు వేసుకుని వచ్చి పోలీస్ స్టేషన్ల కాడ అధికార దర్పం చూపించో, మీ మీద అక్రమంగా కేసులు పెట్టించేదో, మిమ్మల్ని బెదిరించేదో, మిమ్మల్ని కొట్టడానికి వచ్చేదో చేయలే. చేసింది మీరు. ఆత్మరక్షణ కోసం ఆ రోజు తిరగబడిన వాళ్ళు మా వాళ్ళు తప్ప మీరు ఆరోపణలు చేస్తున్నట్టుగా మా వాళ్ళు అనవసరంగా వ్యవహారాలు చేసుకొని వచ్చి మీతో గొడవకు రాలే. ఎవడురా వచ్చే నా కొడుకు అంటేనే మేము తిరగబడినాము. అది ఏదైనా ఉంటే పెద్ద మంది సమక్షంలో, నా అధికారుల సమక్షంలో, మత్స్యశాఖ డిపార్ట్మెంట్లో సంబంధించి జోక్యం చేసుకుంటే అంత జరిగేది కాదు. మీరు ఆ రోజు అధికారాన్ని చూపించి వాళ్ళని కూడా బెదిరించి మీరెవరు రాద్దండి, మా చేత అవుతుంది, ఎవడొస్తాడో చూస్తాం చెరువులో కంటే ఆ రోజు మా వాళ్ళు తిరగబడిన మాట వాస్తవం. ఉపాధి కోసం ఈ రోజుకి వాళ్ళు చేపలు పట్టుకొని బతుకుతుంటారు. ఇట్టాడి నిజాలన్నీ దాచిపెట్టేసి జనాలకు లేనిపోయిన అబద్ధాలు చెప్పి పబ్బం గడుపుకుంటా మేము రాజకీయ నాయకులమే, మాకు చేతనైతుంది, అయితే అవతలి గట్టు లేదంటే యువతలి గట్టు, కొంచెమన్నా సిగ్గు లజ్జ ఉండాలా, పౌరుషం ఉండాలా. జనాలకి ఏదైనా మేలు చేసేదానికి రాజకీయాల్లోకి వస్తారని మా నాయకుడు చెప్తా అంటాడు, అది మీరు మర్చిపోతా అంటారు. మీరు మీ పబ్బం గడుపుకునే దానికోసము, మీ రాజకీయ స్వార్థ ప్రయోజనాలు కాపాడుకునే దానికోసము, మీ వ్యాపార వ్యవహారాలు కాపాడుకునే దానికోసము, మీ అక్రమ ఆదాయాలు పెంచుకునేదానికో దాచుకునే దానికోసమే మాత్రమే మీరు ఆ పార్టీలో కొనసాగుతూ ఉన్నారు.
గతంలో మా నాయకుడు చెప్పినట్లుగా ఒక పంచాయతీలో అక్రమంగా 5 ఎకరాలు కబ్జా గురైతే ఎవరు మాట్లాడకూడదు అంటారు మీరు. స్థానిక తహసీల్దార్లు పోకూడదు, ఆర్ఐలు పోకూడదు, వీఆర్ఓలు మాట్లాడకూడదు. 5 ఎకరాలేమో వైసీపీ నాయుడు కబ్జా చేసుకోవచ్చు. పట్టణ నడిబిడ్డలు 206 సర్వే నెంబర్లో కబ్జాలు చేసుకోవచ్చు. వీళ్ళందరినీ మీరు సమర్థిస్తారు. ఇది అన్యాయం కాదా అని కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీగా మేము ఒకటి చెప్తున్నాం, మా పార్టీ కార్యకర్తల మీద కానీ మా నాయకుల మీద కానీ ఎలాంటి అధిక ప్రసంగాలు చేసినా మేము ముందుండి పోరాడతాం, మా సత్తా ఏందో చూపిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై కందికుంట.